ఎప్పుడు ఆ మామూలు చికెన్ పులుసు తిని బోర్ కొడుతుంది కదా, కానీ ఒక్కసారి నాటుకోడి పులుసు తింటే ఉంటుంది, అబ్బా దాని టేస్టే వేరు ఇంకా. కానీ మనకి ఎప్పుడు నాటుకోడి కూర దొరకదే. బట్ ఇక నుంచి అంత బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఒక మంచి సీక్రెట్ తీసుకొచ్చాను. అదే బాయిలర్ కోడితో నాటుకోడి పులుసు. మరి ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఎందుకంటే మీరు కూడా మీ ఇంట్లో చేసి మీ వాళ్ళందరినీ సర్ప్రైజ్ చేయొచ్చు. తెలుసా, వాళ్ళు అస్సలు నమ్మరు ఇది నిజంగా బాయిలర్ కోడి పులుసు అన్నా కూడా. మరి ఎందుకు లేట్, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ అయితే ఇలా హాఫ్ కేజీ చికెన్ని స్కిన్తో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఈ స్కిన్ వల్లే మనకు నాటుకోడి ఫ్లేవర్ వస్తుంది. ఇలా దీన్ని కాల్చి తీసుకోవాలి. ఇలా కాల్చి తీసుకోవడం వలన స్కిన్ కొద్దిగా మాడి ఒక మంచి స్మెల్ వస్తుంది. ఇదే ఇందులో సీక్రెట్. తప్పకుండా స్కిన్తో తీసుకోండి, అది కూడా కాల్చి తీసుకోండి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే చికెన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది ఎలా అంటే ముందుగా ప్యాన్లో హాఫ్ కప్ ఆయిల్ వేసి చికెన్ ముక్కలు వేసి చికెన్లోని నీరంతా బయటకు వచ్చేలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి. చూసారా వాటర్ ఎలా వచ్చాయో? ఇలా వాటర్ అంతా బయటకు వచ్చాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు అలాగే సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో మూత పెట్టకుండా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల చికెన్ కొంచెం గట్టిపడి నాటుకోడి టెక్చర్ వస్తుంది. సో అందుకని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి వాటర్ అంతా ఎగిరిపోయాయి. ఇప్పుడు చికెన్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు అడుగంటుకుంటూ ఉంటుంది, బట్ ఏం కాదు, ఎందుకంటే ఇలా ఫ్రై చేయడం వల్ల ఆ మాడిన ఫ్లేవర్ అంతా చికెన్ పట్టి అచ్చం నాటుకోడి టేస్ట్ వస్తుంది. So no problem. చూడండి ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇప్పుడు ఇదే ప్యాన్లో కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత ఇందులో నాలుగు చీల్చిన పచ్చిమిరపకాయలు అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసి ఆనియన్స్ని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ మరీ ఫ్రై అవ్వనవసరం లేదు, జస్ట్ దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ వేసి ఒకసారి కలిపి పావు స్పూన్ పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసి ఒకసారి మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అదేంటి ఉల్లిపాయలతో వేయొచ్చుగా అని అనుకుంటున్నారేమో, కానీ ఈ టైంలో వేస్తే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇంకా బాగా నాటుకోడి కూర టేస్ట్ రావడానికి ఇందులో ఒక చిన్న కట్ట మెంతి కూర కూడా వేసి బాగా కలిపి మగ్గిపోయే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతుండాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసి మగ్గించుకుందాం. మెంతికూర వేయడం వలన చికెన్ మంచి ఫ్లేవర్ వస్తుంది, అందుకని మెంతికూర వేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మెంతికూర మంచిగా మగ్గిపోయాక ఇందులో వన్ స్పూన్ కారం అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం అంతా మంచిగా కలిపి కొంచెం పుదీనా కూడా వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో అర స్పూన్ గరం మసాలా వేసి కలిపి పావు లీటర్ వాటర్ పోసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా దగ్గర పడనివ్వాలి. వాటర్ అస్సలు ఎక్కువ పోయకూడదు, ఇది గుర్తుంచుకోండి. చూసారా పులుసు ఎలా దగ్గర పడిందో? చూస్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బాయిలర్ కోడితో నాటుకోడి పులుసు రెడీ.
చూసారా ఎంత ఈజీగా బ్రాయిలర్ కోడితో అచ్చం నాటుకోడి పులుసు రుచిని తీసుకురావచ్చో? ఈ ట్రిక్ ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేస్తే చాలు, ఇంకెప్పుడు నాటుకోడి కోసం ఎదురు చూడరు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.